ఆంధ్రప్రదేశ్లో ఉన్న చట్టసభల్లో వాస్తవానికి రెండూ కీలకమే, శాసనసభ అలాగే మండలి కూడా. అయితే ఒకప్పుడు మండలిని మొత్తం రద్దు చేసేద్దాం అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇప్పుడు చూస్తే ఆ మండలే చాలా కీలకమైంది ఆ పార్టీకి. ఇది రాజకీయ విశ్లేషకులు చాలా సునిశితంగా గమనించి చెబుతున్నమాట. ఎందుకంటే ఒకప్పుడు Jagan నోట నుంచి మండలి వద్దు అన్నారు, మండలిని రద్దు చేస్తామన్నారు. అప్పట్లో రద్దు చేస్తూ తీర్మానం కూడా చేశారు. 2021 మొదట్లో మండలి రద్దు తీర్మానం మీద ఆయన అసెంబ్లీలో చేసిన ప్రసంగం ఇప్పుడు అందరూ దాన్ని వైరల్ చేస్తున్నారు. ఆనాడు మండలికి పెట్టే ఖర్చు కూడా దండగా అని చెప్పుకొచ్చారు. అంతేకాదు, మండలిలో బిల్లును అడ్డుకోవడం రాజకీయంగా ఇబ్బందులు కూడా క్రియేట్ చేస్తుంది, ప్రజాప్రభుత్వాలకు అది ఆటంకంగా మారుతోంది అంటే ఘాటైన వ్యాఖ్యలు కూడా చేశారు. ఇప్పుడు చూస్తే మండలిలో వైసీపీ నుంచి బలం ఉంది కాబట్టి కూటమి ప్రజా వ్యతిరేక విధానాలను ఎదుర్కోవాలి అనేది, ప్రజల పక్షాన నిలవాలి అనేది కూడా Jagan ఇప్పుడు ప్రత్యర్థులు సైతం విమర్శిస్తున్నారు. పెద్దల సభ అయితే ఎప్పుడూ హుందాగానే ఉంటుంది, తన గౌరవాన్ని కాపాడుకుంటూ వస్తుంది. అంతేకాదు, ప్రజా సమస్యలు అనేకం ఇక్కడ పరిష్కారం కూడా అవుతూ ఉంటాయి. అలాగే కొన్ని ఉన్నతమైన బిల్లుల రూపకల్పనకు కూడా విలువైన సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు నడిపించిన తీరును కూడా ఇక్కడ గుర్తు చేస్తున్నారు. ఒకవేళ మండలి గనక లేకపోయి ఉంటే ఈరోజు చట్టసభల్లో వైసీపీ వాయిస్ కూడా వినిపించుండేది కాదు. అసెంబ్లీకి వైసీపీ వెళ్ళను అని భీష్మించుకుని కూర్చోవడం వల్ల మండలి వారికి ఇప్పుడు పూర్తిగా ఆధారంగా మారింది అంటున్నారు. అందుకే కార్యనిర్వాహక వ్యవస్థల మొదలు ఎప్పుడూ కూడా గౌరవంగా ఎవరైనా ఉండాలి అనేది కూడా వాళ్ళకు అనుకూలంగానే ఒక మాట కూడా వ్యతిరేకంగా ఉన్నప్పుడు మరో మాట మాట్లాడడం తగదని. మొత్తానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట తప్పను మడమ తిప్పను అని ప్రతిసారి చెబుతూనే మండలి విషయంలో మాత్రం ఆయన రెండూ చేశారు అనేది ప్రత్యర్థులు గట్టిగా ప్రచారం చేస్తున్నారు. ఏదేమైనా మండలిలో ఇప్పుడు వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళ వాణిని బలంగా వినిపించే అవకాశం మండలిలో మాత్రమే దక్కింది. ఒకప్పుడు రద్దు చేస్తానన్న మండలి ఇప్పుడు వైసీపీకి ఉపయోగపడుతుంది అనేది సోషల్ మీడియాలో మొదలైన చర్చ.